మీకు ఇంట్రడక్షన్ ఇస్తున్నానండి. డాక్టర్ శివ అనూప్ ఎల్లా గారు. He is a very dedicated professional with a passion for psychiatry. He is a psychiatric doctor. ఈయనకి చాలా ఎక్స్పీరియన్స్ ఉంది, ముఖ్యంగా పిల్లల సైక్రియాట్రీలో, స్పెషల్ నీడ్స్ చిల్డ్రన్. ఇప్పుడు అనన్య సిడిసిలో స్పెషల్ నీడ్స్ చిల్డ్రన్కి సర్వీస్ చేయడం జరుగుతుంది. ఇక్కడ ఆయన ఇచ్చే సైక్రియాట్రిక్ ఫీల్డ్లో ఆయన speciality addiction psychiatry, sleep medicine, psychosexual medicine. ఈయన life coach and CBT practitioner కూడా. ఆయన స్పెషాలిటీ ఏంటంటే combining medical knowledge with behavioural therapies అన్నమాట. ఈ విధంగా ఆయన చాలా మంచి మిషన్ నడుపుతున్నారు మాతో కొలాబరేట్ చేసుకుంటూ. ఒక పిల్లలకి ఒక కాంప్రహెన్సివ్గా కేర్ ఇవ్వడం ఆయన స్పెషాలిటీ. ఆయన రీసెర్చ్ చాలా వాల్యుబుల్గా మాకు ఉపయోగపడుతుంది ఇక్కడ. చాలా మంచి innovative practices and effective therapeutic practices provide చేస్తున్నారు. డాక్టర్ స్వరూప్ అనూప్ ఎల్లా గారు, welcome. ఈరోజు నా ప్రివిలేజ్ కింద భావిస్తున్నాను to introduce you to Mrs Madhavi Adimulam. ఆవిడ ఒక మాతృమూర్తిగా మన ముందుకు వస్తున్నారు. మన అనన్య చైల్డ్ డెవలప్మెంట్ సెంటర్ వ్యవస్థాపకురాలు. ఆవిడ ఎలాగంటే, సో ఆవిడ చెప్పాలి అంటే చాలా హృదయమైన, మనకి ఇన్స్పిరేషన్గా ఉండే ఒక కథ ఆవిడది. She and her husband were in IT in around the turn of the century, around 2000. మంచిగా ఒక మంచి లైఫ్, ఇద్దరు మంచి పిల్లలు. అలా ఉన్న తరుణంలో వాళ్ళ బాబుకి తన వైపు చూడట్లేదు, మాట్లాడట్లేదు. ఒక 2 సంవత్సరాలప్పుడు గమనించారు ఆవిడ. గమనించి ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఇందేం లేదండి అన్నారు. కానీ ఆవిడ ఒప్పుకోలేదు. హైదరాబాద్లో చాలా తిరగాల్సి వచ్చింది. తిరిగి తిరిగి ఈ బాబుకి నాకు ఏదో బాధపడుతున్నాడు అనిపిస్తుంది అనిపిస్తే అని కలిస్తే అప్పుడు ఆటిజం అని చెప్పి చెప్పారు. సో దానికి ట్రీట్మెంట్ ఏమన్నా ఉంటుంది అంటే ఎవరి దగ్గర సమాధానం లేదు, పర్వాలేదు బాగానే ఉంటుంది అని. సో ఇక్కడ ఏమున్నాయి థెరపీస్ అంటే ఇప్పటికి సుమారుగా 25 ఏళ్ల క్రితం. సో అప్పుడు ఆవిడ తన కంపెనీ పనిచేస్తున్న IT company సహాయంతో ఇంగ్లాండ్ వెళ్ళి యూకేలో అక్కడ థెరపీస్ నేర్చుకుని అక్కడ చాలా కష్టపడి ఆ బాబుకి థెరపీస్ చేయించడం మొదలుపెట్టారు. అప్పుడు ఆవిడకి అర్థమైంది ఏంటంటే బాబుకు కావాల్సిన థెరపీస్ ఉన్నాయి.
కావాల్సిన విధానంలో జరగట్లేదు అని అనుకున్నప్పుడు నేనే దీనికోసం స్టెప్ తీసుకోవాలి అని డిసైడ్ అయ్యి ఇండియా ఆటిజం అని చెప్పారు. సో దానికి ట్రీట్మెంట్ ఏమన్నా ఉంటుంది అంటే ఎవరి దగ్గర సమాధానం లేదు, పర్వాలేదు బాగానే ఉంటుంది అని. సో ఇక్కడ ఏమున్నాయి థెరపీస్ అంటే ఇప్పటికి సుమారుగా 25 ఏళ్ల క్రితం. సో అప్పుడు ఆవిడ తన కంపెనీ పనిచేస్తున్న IT company సహాయంతో ఇంగ్లాండ్ వెళ్ళి యూకేలో అక్కడ థెరపీస్ నేర్చుకుని అక్కడ చాలా కష్టపడి ఆ బాబుకి థెరపీస్ చేయించడం మొదలుపెట్టారు. అప్పుడు ఆవిడకి అర్థమైంది ఏంటంటే బాబుకు కావాల్సిన థెరపీస్ ఉన్నాయి కానీ కావాల్సిన విధానంలో జరగట్లేదు అని అనుకున్నప్పుడు నేనే దీనికోసం స్టెప్ తీసుకోవాలి అని డిసైడ్ అయ్యి ఇండియా జాబ్ రిజైన్ చేసేసి IT job resign చేసి ఇండియా వచ్చేసారు. ఇండియా వచ్చాక ఆవిడ తన ట్రైనింగ్స్, సర్టిఫికేషన్ కోర్సెస్ అన్నీ చేశాక తన కోసమే కాకుండా, బాబు వరుణ్ కోసమే కాకుండా మిగిలిన పేరెంట్స్ కూడా హెల్ప్ చేయాలని అనన్య సిడిసి 2007లో ఏప్రిల్ 2 స్టార్ట్ చేయడం జరిగింది. ఇప్పటికీ 19 సంవత్సరాలు, ఇది 20వ సంవత్సరం జరుపుతున్నాం అన్నమాట. ఇప్పుడు ఈ అనన్య సిడిసిలో జరిగిన థెరపీస్ వేలాది మంది పిల్లలు ఆవిడ సేవలు అందించడం జరిగింది. అక్కడ థెరపీస్ ద్వారా మాటలు మాట్లాడిన పిల్లలు ఉన్నారు, స్కూల్స్కి వెళ్ళిన పిల్లలు ఉన్నారు. సో పేరెంట్స్కి చాలా చాలా సహాయం అయింది. ఈ రోజుకి పేరెంట్స్కి, వేల మంది పేరెంట్స్కి ఆవిడ సేవలు అందిస్తున్నారు.
ఇంతే కాకుండా ఇంటర్నేషనల్ కొలాబరేషన్స్, ఆవిడ కంటిన్యూస్ లెర్నింగ్, యుఎస్ వెళ్ళి యూకే వెళ్ళి రకరకాల థెరపీస్ నేర్చుకుని అందరికీ ట్రైనింగ్ ఇచ్చి ఇప్పుడు వరల్డ్ క్లాస్ థెరపీ సెంటర్ మన మాదాపూర్లో విత్ బంజారా హిల్స్ అండ్ అల్కాపూర్లో బ్రాంచెస్ పెట్టి ఇంకా సేవలు అందిస్తున్నారు. ఈ సందర్భంగా వరుణ్ కూడా అదే విధంగా అభివృద్ధి చెందాడు. ఇప్పుడు వరుణ్ హిందుస్థానీ క్లాసికల్లో చాలా మంచి మ్యూజిషియన్ కింద ఆవిడ తీర్చిదిద్దారు. సాధారణంగా మాతృమూర్తులు ఏమన్నా పిల్లలకి సమస్య వచ్చినప్పుడు ఎక్కడికి వెళ్ళాలి ఏంటి అని తెలియని పరిస్థితుల్లో ఆవిడ మిగిలిన వాళ్ళకి సాయం చేసి ముందుకు తీసుకెళ్ళడమే కాకుండా ఒక ఆర్గనైజేషన్ ద్వారా వేలాది మందికి అందించడం, థెరపిస్ట్ని తయారు చేశారు. చాలామంది థెరపిస్ట్ని తయారు చేశారు ఆవిడ దగ్గర ట్రైనింగ్ అయిన వాళ్ళు. ఈరోజు కూడా ఒక ఫ్రీ షాడో టీచర్ ట్రైనింగ్ ఆవిడ స్థాపించారు ఇప్పుడే ఈ నెలలో, ఆటిజం మంత్లో. అందుకని మీ ముందుకు వస్తున్నారు. ఎందుకంటే ఈ ఆటిజం నెలలో ఎటువంటి విధంగా మనం సాయం చేయొచ్చు ఈ పిల్లలకి ఎవరైతే స్పెషల్ నీడ్స్ ఉండి. ముఖ్యంగా ఈరోజు ఇంట్రడక్షన్ నేను ఇచ్చేది ఏంటంటే ఆవిడ చెప్పేది అందరూ ప్రెస్ మిత్రులకి ఇది వేల మంది పిల్లలకి సహాయం జరుగుతుంది ఆవిడ ఇనిషియేట్ చేస్తున్న ప్రోగ్రామ్. ఎందుకంటే ఒకవేళ ఆవిడ 2-2.5 ఏళ్లకి గుర్తించకుండా ఉంటే ఈరోజు వరుణ్ ఒక మ్యూజిషియన్ ఒక స్థాయికి తీసుకురావడం కష్టమై ఉండే. ఆ గుర్తింపు పొందడమే చాలా ముఖ్యం. సో అందుకని ఈ ఆటిజం మంత్లో ముందు గుర్తించాలి. పిల్లలు పుట్టినప్పటి నుంచి 1000 రోజుల్లో ఇది గుర్తించగలిగితే మనం చాలా మంది పిల్లల్ని స్పెక్ట్రమ్ మీదకి వెళ్లకుండా అవాయిడ్ చేయగలం. అందుకని ఫ్రీ అసెస్మెంట్స్ ఈ మంత్లో ప్రతి పేరెంట్కి అందించడానికి ఆవిడ మీ ముందుకు వస్తున్నారు. సో ప్రెస్ మిత్రులందరికీ ఏమన్నా ఉంటే తర్వాత అడగచ్చు క్వశ్చన్స్. మాధవి గారికి ఇస్తున్నా. మాధవి.
గుడ్ మార్నింగ్ అండి అందరికీ. సో ఇక్కడ రెండు మూడు విషయాలు ఉన్నాయి. ఏప్రిల్ మంత్ ప్రతి ఇయర్ మనకి వరల్డ్ ఆటిజం అవేర్నెస్ మంత్గా సెలబ్రేట్ చేసుకుంటారు all over the world. April 2 అనేది వరల్డ్ ఆటిజం అవేర్నెస్ డేగా సెలబ్రేట్ చేస్తారు all over the world. This is ఇది యునైటెడ్ నేషన్స్ వాళ్ళు ఎస్టాబ్లిష్ చేసిన రోజు అనమాట. 2 April World Autism Awareness Day. So April నెలంతా కూడా ఆటిజం అవేర్నెస్ గురించి స్పెండ్ చేస్తారు ప్రపంచం అంతా. సో ఇప్పుడు మనకి ఇండియాలో ఏంటి అంటే ఆటిజం అవేర్నెస్ అనేది చాలా తక్కువ. ఎస్పెషల్లీ మనకి విలేజెస్లో, రూరల్ ఆంధ్ర తెలంగాణలో చాలా తక్కువ అవేర్నెస్ ఉంటుంది. ఫస్ట్ సైన్స్ అండ్ సిమ్టమ్స్ ఏంటి ఆటిజం పిల్లలకి? వాళ్ళు మాట్లాడరు. సో అందరు ఏమనుకుంటారు, అరే మాట్లాడతాడులే, ఇంకో 1 ఇయర్ వెయిట్ చేద్దాము, ఇంకో 6 మంత్స్ వెయిట్ చేద్దాము అని అలా వెయిట్ చేస్తూ వెయిట్ చేస్తూ టైం అంతా వేస్ట్ అయిపోతుంది పిల్లలకి. మా దగ్గరకు వచ్చే వరకు ఒక్కొక్కసారి పిల్లలకి 4-5 ఏళ్ళు వచ్చేస్తాయి. 5 ఏళ్ల పిల్లలకి థెరపీ చేసినా కానీ పెద్దగా రిజల్ట్ రాదు. సో మనం ఏంటంటే 2 ఏళ్ల లోపట గుర్తించగలిగితే పిల్లలకి డిలే ఉంది అని, అప్పుడు మనం పిల్లలకి అసెస్మెంట్ చేసి థెరపీ మొదలు పెడితే పిల్లలకి మంచి రిజల్ట్ వచ్చి వాళ్ళు నార్మల్ స్కూల్కి వెళ్ళిపోయే ఛాన్సెస్ కూడా 60 to 70% chances ఉంటాయి. 4 ఇయర్స్ తర్వాత వస్తే there is no chance that children can go to school. వాళ్ళకి ఒక వేరే విధమైన దారిలో వెళ్ళిపోతారు, వాళ్ళు స్పెషల్ నీడ్స్ దారిలో వెళ్ళిపోతారు. సో నా ఈ ఇయర్ ప్రాజెక్ట్ ఏంటి అంటే, మనము ప్రతి చైల్డ్ని 2 ఇయర్స్ లోపు, ఐడియల్గా 1.5 ఇయర్స్ అప్పుడు గుర్తిస్తే డిలేస్ని వాళ్ళకి అసెస్మెంట్ చేసి వాళ్ళకి ప్రాపర్గా థెరపీ అది అందిస్తే పిల్లలు చాలా ఫాస్ట్గా డెవలప్ అయ్యి రెగ్యులర్ పిల్లలతో పాటు కలిసి స్కూల్కి వెళ్ళిపోయి వాళ్ళు సక్సెస్ఫుల్గా వాళ్ళ లైఫ్ని లీడ్ చేయగలుగుతారు. 4-5 ఇయర్స్ వరకు వెయిట్ చేసి మాటలు వస్తాయి మాటలు వస్తాయని టైం మనం వేస్ట్ చేస్తే ఆ టైంలో పిల్లలు మనం ఇంకా వన్ వే ట్రాఫిక్ అనమాట అది, వాళ్ళని మళ్ళీ మన దారిలోకి తీసుకురాలేము. ఆ న్యూరలాజికల్ డిజార్డర్ అనేది చాలా అడ్వాన్స్ అయిపోతుంది, దాన్ని మనం ఏం చేయలేము. సో ఇది ఈ ఇయర్ మా ప్రాజెక్ట్ ఏంటి అంటే, ఫస్ట్ 1000 డేస్లో పిల్లల్ని గుర్తించి, 1000 డేస్ ఎప్పటి నుంచి, చైల్డ్ కన్సీవ్ అయినప్పటి నుంచి అప్పటి నుంచి 1000 డేస్ అంటే 2 ఇయర్స్ లోపల మనం గుర్తించాలి డిలేస్. 2 ఇయర్స్ తర్వాత గుర్తిస్తే రిజల్ట్ రాదు. ఆ ప్రాజెక్ట్ కింద మేము ఒకటి రెండు ఇనిషియేటివ్స్ తీసుకున్నాము. ఒకటి ఏంటి అంటే ఫ్రీ స్క్రీనింగ్ ఫర్ చిల్డ్రన్. మా సెంటర్లో ఏ సెంటర్లోకైనా ఏ పేరెంట్ కూడా రావచ్చు. We are doing free screenings for children. Second ఏంటి అంటే టీచర్ ట్రైనింగ్. ఒకవేళ ఈ చిల్డ్రన్ని స్కూల్లో, ఇప్పుడు గవర్నమెంట్ ఏంటి ఒక పాలసీ తయారు చేసింది, అందరు చిల్డ్రన్ని ఒకటే క్లాస్లో పెట్టాలి అని. కానీ మనకి ఎవరికి టీచర్స్కి ట్రైనింగ్ అవైలబుల్ లేదు. ఆ టీచర్స్ ఈ పిల్లల్ని ఎలా ఇంక్లూడ్ చేయాలో అర్థం చేసుకోలేక స్ట్రగుల్ అవుతారు. సో మేము ఏం చేసాము, నిన్ననే we launched free teacher training program, online teacher training program అనమాట. ఎవరైనా జాయిన్ అవ్వచ్చు, ఎక్కడి నుంచి అయినా జాయిన్ అవ్వచ్చు. సో టీచర్స్ అందరి ట్రైన్ అయితే ఈ పిల్లల్ని గుర్తించగలుగుతారు క్లాస్లో, ప్లస్ వాళ్ళకి ఇంక్లూజన్ అనేది జరుగుతుంది అని. సో మనము 1000 seats are open for teachers. నిన్న మేము స్టార్ట్ చేసాము, ఆల్రెడీ 400 టీచర్స్ ఎన్రోల్ అయిపోయారు ఈ ప్రోగ్రామ్కి. We want to offer it for remaining 600 teachers for free this autism awareness month. So ఈ రెండు ఇనిషియేటివ్స్ని మేము ఈ మంత్లో లాంచ్ చేసాము, free screening and free teacher training for teachers who want to learn inclusion అంటే ఎలా ఇంక్లూడ్ చేయాలి ఆటిజం పిల్లల్ని క్లాస్ రూమ్లో. ఈ రెండు ఇనిషియేటివ్స్ అండి. ఇది మా initiative. And I give the mic to Doctor Anoop. He's our psychiatrist and he's the one who diagnoses children అండి.
అందరికీ నమస్కారం. మీడియా మిత్రులు అందరికీ నమస్కారం. సో ఈ మంత్ ఏప్రిల్ మంత్ అనేది ఆటిజం అవేర్నెస్ మంత్. నా పేరు డాక్టర్ శివానుప్యల్ల, నేను సైకాట్రిస్ట్. సో ఈ ఆటిజం అనేది ఎందుకు వస్తుంది, ఈ ఆటిజం అనేది ఏ వయసులో డిటెక్ట్ చేయొచ్చు, తర్వాత డిటెక్ట్ చేస్తే వచ్చే నష్టాలు, తర్వాత ఇందాక మాధవి గారు చెప్పినట్లు స్పీచ్ డిలే, తొందరగా స్పీచ్ రాకపోవడము, ఇది 2 సంవత్సరాల పిల్లల లోపు కూడా మనము గుర్తించవచ్చు అన్నమాట. వాళ్ళు స్పీచ్ ఒకటే కాదు, I to eye contact సరిగా చూడకపోవడము, పేరెంట్స్ పిలిచినా కూడా పలకకపోవడము, వాళ్ళలో కొంచెం బిహేవియరల్ అబ్నార్మాలిటీస్ కూడా వస్తుంటాయి. ఎక్కువగా చిరాకు పడ్డము, లేకపోతే వెరైటీగా సౌండ్స్ చేయడము, కూయింగ్ సౌండ్స్ అంటాము, అట్లాంటి సౌండ్స్ చేయడము. సో ఇవన్నీ ఆటిజం యొక్క లక్షణాలు అనమాట, ఎర్లీ సైన్స్. వాళ్ళు పెరుగుతున్న కొద్దీ వాళ్ళలో మనం ఒకవేళ గుర్తించకపోతే వాళ్ళలో వేరే మానసిక సమస్యలు కూడా వస్తుంటాయి. వాళ్ళకి రైట్ టైంలో డయాగ్నోసిస్ అనేది చాలా ఇంపార్టెంట్. తొందరగా డయాగ్నోస్ చేయలేకపోతే వాళ్ళు పేరెంట్స్ టైంకి సైకాట్రిస్ట్ని కానీ లేకపోతే ఎవరైనా మెంటల్ హెల్త్ ప్రొఫెషనల్ కానీ కలవకపోతే వాళ్ళలో ఈ గుర్తించే లక్షణాలు మనము సరిగా చూడలేకపోతే అప్పుడు చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. వాళ్ళలో కాన్ఫిడెన్స్ లెవెల్స్ తగ్గిపోవడము, లేకపోతే తొందరగా డిప్రెషన్కి కానీ యాంగ్జైటీ కానీ గురవ్వడం వాళ్ళు పెద్ద అయినాక, ఇంకా వేరే మానసిక సమస్యలు కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి. సో వాళ్ళకి ట్రీట్మెంట్ మెడిసిన్స్ రూపంలో, మందుల రూపంలో కూడా ఉంటుంది, బిహేవియరల్ థెరపీ రూపంలో ఉంటుంది, స్పీచ్ థెరపీ, మెయిన్గా స్పీచ్ థెరపీ, ఆక్యుపేషనల్ థెరపీ అనేవి చాలా ముఖ్యంగా ఉంటాయి అన్నమాట. సో ఈ టైమ్లీ ట్రీట్మెంట్ అనేది మనం ఇచ్చినట్లయితే వాళ్ళలో చాలా ప్రాబ్లమ్స్ మనము ఐడెంటిఫై చేసి వాళ్ళని కరెక్ట్గా ట్రీట్మెంట్ ఇచ్చే అవకాశాలు ఉంటాయి. సో మీడియా మిత్రులందరికీ నేను చెప్పేది ఏంటంటే, టైంకి పేరెంట్స్ అనేది గుర్తించి వాళ్ళని ట్రీట్మెంట్కి తీసుకురాగలిగితే అనన్య చైల్డ్ డెవలప్మెంటల్ సెంటర్ అని ఇప్పుడు చాలా మంచి క్యాంపెయిన్ నడిపిస్తున్నారు. వాళ్ళ 1000 డే ప్రోగ్రామ్ అంటే 1000 డే మిషన్ అనేది మనం అందరం దాన్ని ఐడెంటిఫై చేయాలి, అంటే అవేర్నెస్ ప్రోగ్రామ్స్ క్రియేట్ చేయాలి. 1000 డేస్ లోపు మనము పిల్లల్లో ఈ లక్షణాలు నేను ఇందాక ఏదైతే చెప్పానో ఈ లక్షణాలన్నీ గుర్తించగలిగితే వాళ్ళకి మనము చాలా అంటే వాళ్ళ ఫ్యూచర్లో చాలా అంటే టాలెంట్స్ ఉంటాయి, వాళ్ళ ఎబిలిటీస్ మనం గుర్తించి వాళ్ళని ప్రోత్సహిస్తే వాళ్ళు చాలా సాధిస్తారు. సో ఇది చెప్పి నేను కన్క్లూడ్ చేస్తాను. సో అందరికీ ఈ అవేర్నెస్ అనేది క్రియేట్ అవ్వాలి. మీడియా ద్వారా నేను ఇప్పుడు చెప్పేది ఏంటంటే ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఇంకా ఎక్కువగా రావాలి. ఫ్యూచర్లో కూడా మనము ఎటువంటి పరిస్థితుల్లోనూ పిల్లల్ని ఇట్లా ఐడెంటిఫై చేసి ట్రీట్మెంట్కి తీసుకురాగలిగితే చాలా హెల్ప్ చేసినట్లు అవుతుంది. Thank you.
అనన్య చైల్డ్ డెవలప్మెంటల్ సెంటర్ ద్వారా మీకు పాంఫ్లెట్స్ ఇచ్చాము, కాంటాక్ట్ నెంబర్ ఇచ్చాము.
అందులో కాంటాక్ట్ ఇన్ఫర్మేషన్ ఉందండి. మేము ఆన్లైన్లో కూడా కన్సల్టేషన్స్ చేస్తాము. ఇప్పుడు రిమోట్ ఏరియాస్లో ఉంటారు, గూగుల్ మీట్ కానీ, వాట్సాప్ వీడియో కాల్స్ కానీ, అది జూమ్ కాల్స్, ఏది వాళ్ళకి ఈజీ ఉంటే అది we can use that. దాని ద్వారా we can do screening కానీ, కన్సల్టేషన్ కానీ, పేరెంట్ అవేర్నెస్ కానీ we want to do. ఇంకా we also have an app అండి to screen children's development. We're going to reach to the government of Telangana and AP, and we want to offer app మన అంగన్వాడీ స్కూల్స్లో కానీ, మన women and child welfare department వాళ్ళు కూడా వాడొచ్చు ఈ యాప్ని. ఈ యాప్ వాడి పిల్లల డెవలప్మెంట్ని ఈజీగా స్క్రీన్ చేయొచ్చు. ఎందుకంటే ఇప్పుడు డాక్టర్ అనూప్ లాగా మాలాగా సెంటర్స్ చిన్న చిన్న ఊర్లలో ఉండకపోవచ్చు. సో పేరెంట్స్కి చాలా కష్టం ఇలాంటి స్క్రీనింగ్స్ అవైలబుల్ అవ్వడం. సో ఎనీ అంగన్వాడీ వర్కర్ కానీ, సోషల్ వర్కర్ కానీ, ఎవరైతే డోర్ టు డోర్ వెళ్తారో పేరెంట్స్ దగ్గరికి, వాళ్ళు యాప్ని వాడి పిల్లల స్క్రీనింగ్ అండ్ డెవలప్మెంట్ కూడా చూడొచ్చు. చూసి ఇమీడియట్గా అమ్మా ఇది ప్రాబ్లం ఉంది, ఇమీడియట్గా దీని గురించి ఏదన్నా చెయ్యండి అని మదర్స్కి కానీ ఫాదర్స్కి కానీ చెప్పొచ్చు. సో ఆ యాప్ కూడా మేము డెవలప్ చేస్తున్నాము. యాక్చువల్లీ ఈ రోజు యాప్ లాంచ్ కూడా ఉంది మాది. సో ఇవన్నీ మేము ఫ్రీగా చేస్తున్నాము. ఈ నెక్స్ట్ 3 మంత్స్ యాప్ కూడా ఫ్రీగా ఇస్తాము. స్క్రీనింగ్కి ఎవరైనా వాడాలి అంటే they can reach out to us on WhatsApp and we can give it to them అండి. Free logins to the app. Training also free, screening is also free, consultation is also free. Teacher training is completely free and it's a 3-month online training program. It's free. I've developed this program with Dr. Andrew Nelson from America. Andrew and Nenu kalsi ఈ program develop chesamu. We are giving it for free for 3 months.
ఈ నెలలో అండి.
App అండి ఇది app. So yeah, we can do, see right now I'm running the campaign for 3 months అండి. For 3 months we are doing it for free. They can reach out to us. That's not a problem. Okay? Yes. Free అండి. Of course ఫిజికల్గా కూడా రావచ్చు మా క్లినిక్స్కి, లేకుంటే ఆన్లైన్. ఇప్పుడు ఫిజికల్గా రాలేని వాళ్ళు వాట్సాప్లో కాంటాక్ట్ అవుతే we can do it for free online for them. Medicines ఇవ్వమండి మేము. అప్పుడే ఫస్ట్ లెవెల్ ట్రీట్మెంట్ మెడిసిన్ ఎప్పుడూ ఉండదు. ఈవెన్ డాక్టర్ గారు కూడా ఫస్ట్ చైల్డ్ ఎవరైనా 2 year old వస్తే ఫస్ట్ థెరపీ కానీ ట్రైనింగే రికమెండ్ చేస్తారు. ఒకవేళ చిల్డ్రన్కి ఏదన్నా సీజర్స్ కానీ ఫిట్స్ కానీ అట్లా ఉంటే, లేకపోతే చాలా ఎక్స్ట్రీమ్ సెల్ఫ్ ఇంజూరియస్ బిహేవియర్స్ అంటారంటే వాళ్ళని వాళ్ళే హార్మ్ చేసుకుంటారు ఒక్కొక్కసారి పిల్లలు.
అలాంటివి, ఎందుకంటే వాళ్ళ ప్రాణం ఫస్ట్ ఇంపార్టెంట్ కాబట్టి అలాంటి పిల్లలకి ఫస్ట్ మెడిసిన్ వాడతారు. లేకుంటే మెడిసిన్ వాడకుండానే ట్రీట్మెంట్ చేస్తాము. మెడిసిన్ ఈ ట్రీట్మెంట్ వర్క్ అవ్వకుంటే నెక్స్ట్ లెవెల్ అనేది అవును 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 ఉంది. అయితే ఏంటి అంటే ఇప్పుడు మనం కూడా అట్లాగే కదా, మనకి ఏదన్నా డౌట్ వచ్చింది అనుకోండి, ఒంట్లో బాగాలేదని డాక్టర్ దగ్గరికి వెళ్ళాలంటే భయం వేస్తుంది. ఎందుకంటే మనం డయాగ్నోస్టిక్ సెంటర్కి వెళ్ళి రిపోర్ట్ వచ్చేదాకా స్ట్రెస్, ఆ రోజు ఈవినింగ్ ఏం రిపోర్ట్ వస్తుంది అని. అట్లాగే ఇప్పుడు మన గురించి మనకే అంత స్ట్రెస్ అయితే మన పిల్లలకి ఇంకా స్ట్రెస్ అవుతుంది. ఇప్పుడు నేను యాజ్ అ మదర్, వీడు నా చిన్న అబ్బాయి, హీఈస్ ఆల్సో డాక్టర్. మా పెద్ద అబ్బాయికి ఆటిజం అని నాకు తెలియదు అప్పుడు. I was a first time mother. వాడికి 1.5-2 years నుంచి మాటలు రాలేదు. వీడు ముందు మాట్లాడేశాడు, వాడు ఇంకా మాట్లాడట్లేదు. అప్పుడు I was worried, ఏంటి వీడు చిన్నవాడు మాట్లాడేస్తున్నాడు, పెద్దవారు ఇంట్లో కూర్చుంటే ప్రాబ్లం సాల్వ్ అవ్వదు కదా, బయటికి వెళ్ళాలి, డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి, లేకుంటే సైకాలజిస్ట్ దగ్గరికి వెళ్తేనే ప్రాబ్లం సాల్వ్. భయపడి ఇంట్లో కూర్చుంటే ప్రాబ్లం సాల్వ్ అవ్వదు. అందుకే ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ ఎస్పెషల్లీ నేను తెలుగు మీడియా సపోర్ట్ అడిగేది ఎందుకు అంటే, ఇంగ్లీష్ మీడియాలో we are already మా యూట్యూబ్ ఛానల్స్ అవన్నీ ఉన్నాయి, జనాలు వస్తారు మా దగ్గరికి. కానీ తెలుగు వాళ్ళు ఎస్పెషల్లీ స్మాల్ విలేజెస్లో, రూరల్ తెలంగాణలో అసలు రారు, ఇంట్లోనే పెట్టుకుంటారు పిల్లల్ని. దానివల్ల చాలా నష్టం జరుగుతుంది పిల్లలకి. There is no use అండి, వాళ్ళు రావాలి బయటికి, ధైర్యం చేసి వస్తేనే వాళ్ళ పిల్లలకి హెల్ప్ అందుతుంది. ఎస్, అదే మనం కళ్ళు మూసుకొని ఇంట్లో కూర్చుని మా బాబు బాగున్నాడు అంటే అది ఎస్పెషల్లీ ఇది అబ్బాయిల్లో ఎక్కువ ఉంటుంది. 4 times more in boys than girls. అంటే నలుగురు అబ్బాయిలకు ఆటిజం ఉంటే ఒక అమ్మాయికి ఉంటుంది ఆటిజం. సో అబ్బాయిలో ఎక్కువ ఉంటుంది. ఎస్, యా, మా centre number 9848513192. Centre number 9848513192. And website ఏంటి అంటే www.asap.org.in, Autism Society of Andhra Pradesh .org.in, asap.org.in. When I started this organization, there was only one AP. There were no two states.